Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజు అయితే నేను ఒక మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. చూస్తున్నారు కదా, ఈ రెసిపీ అండి చాలా బాగుంటుంది, ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇదైతే taste never before ever after అనుకుంటాను, అదే అదే కదా, ఏందో బా సినిమా డైలాగ్ చెప్తున్నారు అనుకుంటారేమో. ఇదైతే చూడండి రెసిపీ ఎలా చేసుకోవాలో ఒకసారి చేసి చూసారనుకోండి, మీరే ఖచ్చితంగా ఈ టేస్ట్ గురించి నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అని కూడా చెప్తారు. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇలాగైతే చేస్తున్నానండి. ఇవన్నీ బిర్యానీ స్పైసెస్ మొత్తం గ్రైండ్ చేసుకున్నాను. దీంట్లో ఆనియన్స్ ఫ్రై చేసి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత అదే ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్లో మటన్ వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. చూసారు కదా, ఒకసారి మీరు ఏమేమి వేసానో చూడకపోతే ఒకసారి మళ్ళీ స్కిప్ చేసుకుని బ్యాక్కి వెళ్ళి వెళ్ళి చూడండి నేనేమేమి వేసానో బిర్యానీ స్పైసెస్ దీంట్లో గ్రైండ్ చేసుకోవడానికి. ఇప్పుడైతే మొత్తం ఆయిల్లో వేసుకుని ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ఉంటుందండి దీంట్లో. ఇదంతా వేసుకొని మటన్ని బాగా కలిపేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగైతే కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను ముందుగా చూపించాను కదా, అవన్నీ మొత్తం గ్రైండ్ చేసుకుని పేస్ట్లా చేసుకున్నాను. దీంట్లో అయితే వేసుకున్నాను. దాని తర్వాత ఒక స్పూన్ వరకు కారం పొడి వేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి one teaspoon, half teaspoon వరకు దీంట్లో పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే జీలకర్ర పౌడర్ అండి. జీలకర్ర పౌడర్ అంటే ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదా జీలకర్ర, ఆ పౌడర్ అయితే మా ఇంట్లో స్టాక్గా ఉంటుంది, అందుకైతే ఇది కూడా వేసుకున్నాను. చాలా బాగుంటుంది. మీ దగ్గర ఈ పౌడర్ లేకపోతే మీరు డైరెక్ట్ జీలకర్ర అయినా వేసుకోవచ్చు అండి. వేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోండి. ఇలాగైతే కొంచెం ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. బాగా కలిపేసుకొని పెట్టండి. ఇప్పుడైతే దీంట్లో ఇలాగైతే బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇలాగైతే వేసుకుని బాగా కలిపేసుకోండి. ఇలాగైతే మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మొత్తం బాగా కలిపేసుకొని పెట్టుకుంటున్నానండి. ఇలాగైతే బాగా కలిపేసుకొని పెట్టుకోండి. ఇదైతే ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అట్లా బాగా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఆ తర్వాత అదే డైరెక్ట్గా ప్యాన్ తీసుకొని నేను స్టవ్ ఆన్ చేసేసాను. ఇలాగైతే బాగా కవర్ చేసి ఒక పది నిమిషాల వరకు ఇలాగైతే కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకుంటుంటే దీంట్లో నుంచి వాటర్ అంతా వదులుతూ ఉంటుంది. ఇలాగైతే బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడైతే చూడండి ఎంత కలర్ చేంజ్ అయిపోయింది. ఒక పది నిమిషాల తర్వాత ఇలాగైతే మారిపోతుంది. ఆ తర్వాత మనం దమ్ కోసము దీన్ని పైనుంచి ఇలా పిండి అయితే ఇలా అతికించాను. దీని పేరు అయితే తెలియదు కదా మీకు. ఇదైతే mutton dum dhuaa అండి, చాలా బాగుంటుంది. అందుకని దమ్ కోసమని నేను ఇలా పిండి అయితే అతికించి పెట్టాను. ఆ తర్వాత అయితే నేను పిండి తీసేసానండి, ఎందుకంటే కుక్ అయిపోయింది చాలా వరకు. అయితే కొంచెం వాటర్ వేసి కుక్ చేశాను, తొందరగా అయిపోతుంది.
అంటే మీరు డైరెక్ట్ కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ఇలా లాస్ట్లో బాగా కుక్ అయిపోయిన తర్వాత మటన్ బాగా కుక్ అయిపోయిన తర్వాత మనం దీంట్లో ఒక చిన్న గిన్నె పెట్టేసి ధుమా కోసం అయితే ఒక బొగ్గు వేసుకున్నాను. దీని మీద అయితే నెయ్యి వేసుకొని ఇలాగైతే ధుమా ధుమా అంటే పొగ అండి, ఇది పొగ కోసం ఇలాగైతే కవర్ చేసేసుకొని ఒక పది నిమిషాల వరకు సన్నని మంట మీద అలా పెట్టేసి తీసేయండి. అంతే అండి, ఇలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. కాకపోతే ఒక అర్ధ గంట బాగా కుక్ చేసుకోవాలి. మటన్ బాగా సాఫ్ట్గా అయిపోయి బాగా కుక్ అయింది. ఈ mutton dum dhuaa అయితే మీకు చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ రెసిపీ అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. Thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Take care. Bye bye.